అటెన్షన్, నేను కొన్ని videosని ఆన్లైన్ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ గురించి చేస్తున్నా. సో చాలా బ్యాంక్ అకౌంట్స్, లక్షల బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అయిపోయి ఉన్నాయి. చాలామంది నాకు కామెంట్ చేయడం జరిగింది, ఏంటంటే ఎలా అన్ఫ్రీజ్ చేయించాలని. వాళ్ళందరికీ నేను రిప్లైలు ఇచ్చున్నా. అంతేకాకుండా వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నా. నాకు ఇప్పుడు తెలిసి వచ్చిన విషయం ఏంటంటే, ఇలా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన వాళ్ళని కొంతమంది కావాలని సంప్రదించి వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తున్నట్టు తెలిసింది. సో వాళ్ళు మీ అకౌంట్స్ని అన్ఫ్రీజ్ చేయించలేరు. సో ఇక్కడ ప్రాపర్గా ఉండే 4 వేస్ ఏంటంటే, మీరు బ్యాంక్కి రిక్వెస్ట్ లెటర్ పంపించాలి. రిక్వెస్ట్ లెటర్ పంపించేటప్పుడు మీరు రాజస్థాన్ హైకోర్టు జడ్జిమెంట్ ఒకటి ఉంది రీసెంట్ది, దాన్ని కూడా జతపరిచి పెట్టారంటే మీకు అనుకూలంగా జరగచ్చు. లేదా అన్ఫ్రీజ్ చేయలేదా, సో మీరేం చేయాలంటే నెక్స్ట్ స్టెప్ ఆర్బీఐ అంబుడ్స్మెన్కి కంప్లైంట్ చేయండి. ఏంటంటే లీగల్లీ ఎర్న్డ్ మనీని వాళ్ళు అన్ఫ్రీజ్ చేయకూడదు. సో ఏదైతే డిస్ప్యూటెడ్ అమౌంట్ ఉందో దాన్ని లీన్లో పెట్టి అకౌంట్ని యాక్టివ్లోనే ఉంచాలి. సో అక్కడ కూడా కుదరలేదా, మీరేం చేయాలంటే ఎక్కడైతే సైబర్ కేసు నమోదైందో ఆ సైబర్ పోలీసుల నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాలా. సో అప్పుడు మాత్రమే మీ బ్యాంకు దాన్ని అన్ఫ్రీజ్ చేస్తుంది. సో అది కూడా కుదరలేదా, మీకున్న నాలుగో ఆప్షన్ ఏంటంటే ఎక్కడైతే సైబర్ కేసు నమోదైందో అక్కడ కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో పిటిషన్ వేసి అక్కడి నుంచి కోర్టు ఆర్డర్స్ తెచ్చుకోవాలా. అప్పుడు మాత్రమే మీ బ్యాంక్ అకౌంటు అన్ఫ్రీజ్ అవుతుంది. సో అప్పటి వరకు ఫ్రీజ్లోనే ఉంటుంది. సో మీరేం చేయాలంటే, మీకు సమస్య వచ్చింది కాబట్టి మీరు వెంటనే ఒక అడ్వకేట్ని సంప్రదించండి. సో మీరు ఒక అడ్వకేట్ని సంప్రదించి లీగల్గా పోండి. అంతేగాని ఇలాగా మధ్యవర్తులకి డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. ఎవరు కూడా ఇట్లాగా అన్ఫ్రీజ్ చేస్తారని చెప్పేసి మిమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి డబ్బులు అనేది ఇచ్చి మోసపోవద్దు. సో ఎవరు కూడా అన్ఫ్రీజ్ చేయించలేరు. ఇక్కడ ప్రాపర్గా నేను 4 వేస్ ఉన్నవి, ఆ 4 వేస్ అనేది మీకు చెప్పున్నా. సో మీరు ఒక అడ్వకేట్ని సంప్రదించండి. ఎక్కడైతే సైబర్ కేసు నమోదైందో అక్కడ ఒక అడ్వకేట్ని సంప్రదించండి. సో అప్పుడు మాత్రమే మీ బ్యాంక్ అకౌంట్ అన్ఫ్రీజ్ చేసేందుకు మీరు స్టెప్స్ తీసుకోగలుగుతారు. అలా కాకుండా ఇలా మధ్యవర్తులకు డబ్బులు ఇచ్చారంటే మీరు మోసపోతారు.